ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న 3TTV మీడియాకు స్వాగతం.
జై ముదిరాజ్, జై ముదిరాజ్. ముదిరాజ్ మహాసభ సర్పంచ్ల సన్మాన కార్యక్రమం సంబంధించిన పోస్టర్ ఆవిష్కరణ మన ముదిరాజ్ పెద్దలు శంకరన్న గారు, సంజీవ్ ముదిరాజ్, సంజీవ్ ముదిరాజ్ గారు, అందబాబాయ్ గారు, శంకరన్న గారు అందరూ ఆవిష్కరిస్తున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. దీన్ని ప్రత్యేకంగా కవర్ చేయాల్సిందిగా మీడియా మిత్రులు కోరుతున్నాము. జై ముదిరాజ్. అందరూ ఆయా స్థానాల్లో కూర్చోగలరని కోరుతున్నాము. ఎవరి ప్రాణాలు వాళ్ళు ఒక 5 నిమిషాల ప్రోగ్రామ్ అయిపోతుంది. ఎవరి అభిమానంతో ప్రోగ్రామ్ కొద్దిగా నీట్గా చేసుకుందాము. ఆ తర్వాత నసరుల్లాబాద్ సర్పంచ్ నిర్మలా బాలస్వామి గారు రెడీగా ఉండగలరు. Thank you sir, thank you very much. Cheekuri Shekhar, young dynamic leader, మన ముదిరాజ్ గ్రామ ఏమా ఎమ్మెల్యేను ఓడించి తన సర్పంచ్ స్వామి కొద్దిగా స్వామి కొద్దిగా వెనక్కి జరగండి స్వామి, కొద్దిగా వెనక్కి జరగండి స్వామి, కొద్దిగా వెనక్కి జరగండి.
నరసింహ రెడీ
ఆయా గ్రామాల వాళ్ళు ఉంటే పర్లేదు స్వామి. రాష్ట్ర సర్పంచ్ సంఘం ప్రధాన కార్యదర్శిని ఓడించి 500 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు నిర్మలా బాలస్వామి గారు. ముదిరాజ్ ఘనత చాటి చెప్పారు. వారికి మన ముదిరాజ్ పెద్దలు ఘన సన్మానం జరిగింది. ఒక్కసారి చెప్పండి స్వామి, అందరూ గట్టి చప్పట్లతో వాళ్ళకి ఇచ్చేయండి స్వామి. రాగలరు స్వామి, ఇద్దరుంటే బాగుంటుంది, ఇద్దరుంటే తంగలపల్లి సర్పంచ్ కొద్దిగా పక్కకు జరగండి స్వామి, కవరేజ్ ఇబ్బంది అవుతుంది. అందరూ ఆ విలేజ్ వాళ్ళు ఉంటే పర్లేదు, మన గెస్టులు మాత్రం ఉంటే బాగుంటుంది స్వామి. అక్కడ గెస్టులు మాత్రం ఉంటే బాగుంటుంది స్వామి. నెక్స్ట్ గెస్టులు ఉండాలి అక్కడ, అందరూ ఉంటే కొద్ది ఇబ్బందికరంగా ఉంటుంది. నెక్స్ట్ కుర్రగడ్డిపల్లి సర్పంచ్ కరీం ముదిరాజు గారు స్వామి, కరీం ముదిరాజు గారు.
సార్, కొంచెం వెనక్కి జరగండి సార్, వెనక్కి జరగండి కొంచెం. కిషనా కొంచెం వెనక్కి జరగండి మీరు. సార్ కొంచెం వెనక్కి ఉండండి
మెడ్డిల్ సర్పంచ్ శంకర్ ముదిరాజు స్వామి, ఊరుకోవడానికి సర్పంచ్ తిమ్మాపల్లి తిరుపతి గారు, అమ్మప
సార్. అరే కొంచెం వెనక్కి జరగండి బాస్. హలో కొంచెం వెనక్కి జరగండి మీరు. శేఖర్ భాయ్ కొంచెం వెనక్కి జరగండి
స్వామి. భోజనాలు ఉన్నాయి, అందరూ దయచేసి లంచ్ చేసుకుని వెళ్ళాలి, భోజనాలు చేసుకుని వెళ్ళాలి స్వామి.
సార్.
స్వామి
కొంచెం కిందికి మెమ్మడు కొంచెం సార్, సార్ మెమ్మడు
స్వామి హేమాజీపూర్ సర్పంచ్ గిరిముద్ర యాదగిరి ముదిరాజు గారు స్వామి, స్వామి రాజాపూర్ మండల్ రామకృష్ణ ముదిరాజు గారు, పుల్లపొట్టపల్లి సర్పంచ్ మాసాయి ముదిరాజు గారు ఉన్నారు.
అన్నా సార్ నిలబడు అట్లా నిలబడు, నిలబడు అట్లా నిలబడండి. అట్లా ఒకటి
పుల్లపొట్టపల్లి సర్పంచ్ మాసాయి ముదిరాజు గారు,
నిలబడు ఒకసారి నిలబడు. అట్లా పట్టుకోండి సార్.
గంగా పుల్లపొట్టపల్లి సర్పంచ్ మాసాయి ముదిరాజు గారిని రావాల్సిందిగా కోరుతున్నాము.
నరసింహ నరసింహ సార్, సార్ కొంచెం ముందు రండి.
పుల్లపొట్టపల్లి సర్పంచ్ మాసాయి ముదిరాజు గారు, ముల్లపల్లి సర్పంచ్ మాసాయి ముదిరాజు గారు సన్మానం అందుకుంటున్నారు.
దోర్లపల్లి సర్పంచ్, ఖానాపూర్ సర్పంచ్ శేఖర్ ముదిరాజ్ గారు, ఖానాపూర్ సర్పంచ్ గారు.
అన్న, కొంచెం ఇంకేరండి మీరు.
ఖానాపూర్ సర్పంచ్ పూజారి శేఖర్ గారు. దోర్లపల్లి సర్పంచ్ వచ్చారా? తొక్కంపేట సర్పంచ్ ఆంజనేయులు ముదిరాజ్, తొక్కంపేట సర్పంచ్ ఆంజనేయులు ముదిరాజ్. స్వామి రాఘవపూర్ సర్పంచ్ గుల్ల మల్లేష్ ముదిరాజ్, గుల్ల మల్లేష్ ముదిరాజ్ రాఘవపూర్.
చూడండి. అన్నా, అన్నా, అన్నా,
స్వామి రవికిరణ్ ముదిరాజ్.
Hello boss, brother.
అమ్మాపూర్ లైన్ నిలబడతారు. ఏం పేరు ఆయన పేరు? ఇప్పుడు రవికిరణ్ ముదిరాజ్, ఇప్పుడు రవికిరణ్ ముదిరాజ్ ఇప్పుడు.
అన్నా, మీరు కొంచెం ఇంకేరండి.
ఓకే ఓకే సార్.
మీరు కొంచెం ఇంకేరండి. కొంచెం అన్నా, కొంచెం ఇంకేరు మీరు. కొంచెం ఇంకేరు బాస్, కొంచెం ఇంకేరు. ఇంకేనా?
సన్మాన కార్యక్రమం పాల్గొనాలని కోరుతున్నాం. కూతురు సర్పంచ్ పిక్కల రవి ముదిరాజ్ గారు, అమ్మాపూర్ సర్పంచ్ అంతాయ ముదిరాజ్ గారు, తోట రామయ్య ముదిరాజ్ గారు, కామారం సర్పంచ్ వెంకటేష్ ముదిరాజ్ గారు,
కొంచెం వెనక్కిరా, కొంచెం వెనక్కిరా. హలో బ్రదర్, హలో.
కామారం సర్పంచ్ వెంకటేష్, బుద్ధ సముద్రం సర్పంచ్ రామాంజనేయులు గారు, బుద్ధ సముద్రం సర్పంచ్ రామాంజనేయులు గారు, బుద్ధ సముద్రం సర్పంచ్ రామాంజనేయులు గారు, మాచారం సర్పంచ్ సంతోష్ సింగ్,
అన్నా, అరే అరే అరే,
బండమీదిపల్లి సర్పంచ్ పాండు గారు సన్మానానికి చేరుకోగలరు. బండమీది రండి స్వామి, ఇక్కడ సర్పంచ్ అందరూ ఇక్కడ రండి, గ్రూప్ ఫోటో ఉంటుంది.
కెమెరా కిందకి పెట్టబ్బా, కెమెరా కిందకి పెట్టా సార్.
గ్రూప్ ఫోటో అయినాక లంచ్కి వెళ్ళండి స్వామి.
కనిపిస్తుంది కొంచెం స్వామి, కొంచెం వెనక్కి స్వామి, కొంచెం వెనక్కి కనిపిస్తా స్వామి, కొంచెం వెనక్కి.
సర్పంచ్ అందరూ రావాలి ఇక్కడ. మాచారం సర్పంచ్ సంతోష్ గారు, ప్రశాంత్ గారు, మాచారం సర్పంచ్ సంతోష్ గారు, ప్రశాంత్ గారు సన్మాన కార్యక్రమానికి వెళ్ళారు.
అయ్యప్ప, అయ్యప్ప మీరు. సార్ నిలబడి అట్లా ఇద్దరు నిలబడండి, నిలబడండి. అట్లా పట్టుకోండి సార్. ఓకే ఓకే, ఇక్కడ చూడండి.
బుద్ధ సముద్రం సర్పంచ్ రామాంజనేయులు సన్మానం అయిపోయింది కదా స్వామి. ఇంకెవరైనా సర్పంచ్ మిగిలితే వేదిక వద్దకు రాగలరు స్వామి. మాచారం సర్పంచులు సన్మానం నరసింహస్వామి, మాచారం సర్పంచ్ ఇక్కడ పంపండి ఇక్కడికి.
నరసింహ, నరసింహ, నరసింహ,
బుద్ధ సముద్ర సర్పంచులు అక్కడ పంపించండి. మాచారం సర్పంచ్, బుద్ధ సముద్ర సర్పంచ్ స్వామి, ఇక్కడ గ్రూప్ ఫోటో ఉంటుందండి.
నరసింహ, అరే.
ఓ రామాంజనేయ స్వామి, పైకి రా.
ఇక్కడ మళ్ళీ
రామాంజనేయ స్వామి పైకి రా స్వామి.
హలో.
మిగతా వాళ్ళందరూ పక్కకు జరగండి. సన్మానం అందుకున్న స్వాములు ఇక్కడ ఉండాలి. అయిపోయింది సన్మాన కార్యక్రమం ముగిసింది. ఫోటో సెషన్ ఉంటుంది స్వామి. సర్పంచుల, కొత్త సర్పంచుల వరకే ఫోటో సెషన్ ఉంటుంది స్వామి.
అరే కొద్దిగా ఎంకి జరుగు, నువ్వు ఎంకి జరుగు. వాళ్ళు కనిపించాలి కనీసం.
దోర్నాపల్లి సర్పంచ్ నరసింహ గారికి ఇప్పుడు సన్మాన కార్యక్రమం సన్మాన స్థలికి వెళ్ళమని వెళ్ళాల్సిందిగా కోరుతున్నాము.
ఇక్కడ చూడండి.
దోర్నాపల్లి సర్పంచ్ స్వామి, దోర్నాపల్లి సర్పంచ్ తొందరగా స్వామి, దోర్నాపల్లి సర్పంచ్ గారు, దోర్నాపల్లి సర్పంచ్ గారు వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం.
చందన దగ్గర దగ్గర జరుగు.
చారి స్వామి, మీరు అక్కడ తీసుకుని దోర్నాపల్లి రండి, తొందరగా రండి.
నరసింహ.
పోలేపల్లి.
బలపడాల్సిన అవసరం ఉంది. ఇంకా మనం అందరం కూడా సమిష్టిగా కష్టపడాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు 25 కాదు, ఇంకా పెద్ద ఎత్తున సంఖ్య ఏదైతుందో డబల్ డిజిట్ కాదు, 3 డిజిట్లు పెరిగే విధంగా మీరు అందరూ కూడా కష్టపడాలి. కష్టపడితేనే మనమంతా కూడా మన వాళ్ళు ప్రతిదానికి ఊరు ఒక దగ్గర అడుకోవద్దు, మనమే ఇంకొకరికి సాయం చేసే స్థాయిలో ఉండాలి. అలాంటి స్థాయి రావాలి అంటే మీ లోపల ఐక్యత రావాలి. మరి పెద్దలు బాబాన గారు కూడా మాట్లాడింది, మనము సమాజంలో సాధించేటటువంటి అనేకమైనటువంటి సమస్యలు మనం అధిగమించాలంటే మొట్టమొదటగా చదువు అవసరం. మన పిల్లలంతా కూడా చదువులో మరి విద్యను అభ్యసించే విధంగా, వారిని బడికి పంపించే విధంగా వారినంతా కూడా పెద్ద ఎత్తున చదువుల్లో ముందుకు సాగితే తప్పకుండా ఆ విధంగా మనము ఆర్థికంగా మనము ముందుకు సాగుతాం. అదేవిధంగా ఆర్థికంగా మనం నిలదొక్కుంటే మనం ఒకరి పైన ఆధారపడాల్సిన పని లేదు. ఆ పరిస్థితి వస్తే స్వతహాగా నిర్ణయం ఏదైతుందో తీసుకొని ఎవరికి ఓటేయాలి, మన వాళ్ళకి వేయాలన్నా ఎవరికి వేయాలన్నది ఆ నిర్ణయం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. దయచేసి మీ అందరితో మనవి చేసేది, ఈనాడు గెలిచినటువంటి సర్పంచులంతా కూడా మరి మీరు గెలవడం కాదు, ఇప్పుడు మీ పైన బాధ్యత ఉంది. ఆ బాధ్యతను ఏ విధంగా నిర్వర్తించాలంటే మీ బాధ్యత ప్రతి ఒక్కరితోన, ప్రజలతో అందరితోనూ కూడా సత్సంబంధాలు పెంపొందించుకోవాలి. ఎన్నికలప్పుడే పార్టీలు, ఎన్నికలు అయిపోయిన తర్వాత పార్టీలకు అతీతంగా ప్రజలకంతా కూడా సేవ చేయాల్సిన అవసరం ఉంది. కులాలకు అతీతంగా సేవ చేయాల్సిన అవసరం ఉంది. ఎవరు వాళ్ళు చేయలేదు వీళ్ళు చేయలేదు అని చెప్పి మనం దూరం పెట్టాల్సిన అవసరం లేదు. అందరినీ కూడా కలుపుకొని మన సర్పంచులు గెలిచిన వాళ్ళు మంచి పేరు సాధించాలి. అరే పలానా సర్పంచ్ ఉంటే మనం గెలిపించినాం, మా నమ్మకం ఏదైతుందో మంచి పెట్టి మనకు మంచి పని చేసిండు అన్న భావన ఏదైతుందో ప్రజల లోపల కలగాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా కలిగినాడే మన వాళ్ళకందరికీ కూడా రేపు పొద్దుగాల మరో అవకాశం ఇస్తారు. ఇవాళ సర్పంచ్ అవకాశం ఇచ్చిండ్రు, రేపు ఇంకో అవకాశం ఇస్తారు, దాని తర్వాత ఇంకా పెద్ద అవకాశం ఇస్తారు. అలాంటి అవకాశాలు ఏవైతుందో మనం తీసుకోవాలి. తీసుకోవాలంటే ప్రజల లోపల అభిమానాన్ని ఏదైతుందో మనం అందరం కూడా పొందాల్సిన అవసరం ఉంది. దానికి మీరందరూ కూడా కలిసికట్టుగా మరి సమిష్టిగా ఇవాళ గెలిచినటువంటి మీ అందరికీ మరొకసారి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి రాబోయే రోజుల్లో జరిగేటటువంటి ప్రతి విషయంలో కూడా మీరందరూ కూడా సమిష్టి నిర్ణయాలు తీసుకోవాలి. మరి సమిష్టిగా ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. ఈనాడు సంఘం నుంచి కూడా పెద్దలు వచ్చింది. ఇవాళ చూస్తే మనకు బీసీడీ నుంచి ఏకు మార్చేటటువంటి ప్రయత్నం ఏదైతుందో గతం నుంచి మనం పోరాడుతూనే ఉన్నాం. కానీ ఆ నిర్ణయం ఏదైతుందో ఇప్పటిదాకా ఫలితం ఏదైతుందో రాలేదు. మరి గతంలో డి నుంచి ఏ గ్రూప్కు మార్చడానికి అప్పుడు ప్రయత్నం చేస్తే కోర్టులో పోయి అది ఆగిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ సంఘానికి సంబంధించిన అందరూ కూడా 3-4 గ్రూపులు ఉంటే ఇవాళ అందరూ కూడా సమిష్టిగా మరి జేఏసీగా ఏర్పడి ఈనాడు ఏదైతుందో సంఘంలో ముందుకు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇది ఒక శుభ పరిణామం. ఎందుకంటే గతంలో ఒకరు ఇక్కడ పోతే ఒకరు అక్కడ పోయినటువంటి పరిస్థితి గతంలో చూసినాం. ఇవాళ కలిసికట్టుగా ముందుకు పోయేటటువంటి దానికి మరి వారిపైన కూడా బాధ్యత పెరగాలి అంటే మనమందరం కూడా కలిసికట్టుగా ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. మరి బీసీడీ నుంచి ఏ గ్రూప్కు మారితే మన వాళ్ళు ఎంతో ఈ మధ్యకాలంలో ఎన్నో అవకాశాలు కోల్పోయారు. ఉద్యోగాలు పొందేటటువంటి పరిస్థితి ఏదైతుందో లేకుండా జరిగింది. అలాంటి పరిస్థితిలో మరి డి నుంచి ఏ గ్రూప్కు మారాలి అంటే ఇంకా బాధ్యత పెరగాలి మన అందరిపైన కూడా, ప్రతి ఒక్కరిపైన కూడా. ఎందుకంటే అందరూ కూడా తమ వంతు మనం అందరం కూడా కష్టపడదామని ప్రతి ఒక్కరికి వస్తే ఆ రోజు తప్పకుండా డి నుంచి ఏ గ్రూప్కు మారడం పెద్ద విషయం ఏం కాదు, ఖచ్చితంగా అయి తీరుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రేపు జరగబోయేటటువంటి 30 తారీఖు నాడు కూడా మరి సర్పంచ్లకు అందరికీ కూడా మరి సన్మాన సభ ఏదైతుందో రవీంద్రభారతిలో ఉంది. తప్పకుండా.
జగన్మోహన్ రావు గారు ఉన్నారు, శంకరం, వీళ్ళంతా కలవండి, మీరంతా ఒకటిగా అన్న. మా కోరిక మా పల్లెలు ఉన్నట్టు మేము కోరుతున్నాం. మీరంతా ఒకటే అన్నాడు. ఈరోజు మన జాతిని ఎవరు ఎదుర్కోలేరన్న. మన వాళ్ళే 10-20 మంది 20 మంది ఎమ్మెల్యేలు అవుతారు, మన వాళ్ళే ముఖ్యమంత్రి కూడా అవకాశం రావచ్చు, మన వాళ్ళే మంత్రులు అయ్యే అవకాశం ఉంటుంది, మన వాళ్ళే అనేక పదవులు పొందే ఉంటుంది. కాబట్టి ఈ యొక్క స్టెప్ అడిగేయండి అన్న, ఎవరైనా ముందరకు వచ్చి మీరేయండి. ఎందుకంటే మేము చిన్న వాళ్ళం, మేము ఈ ప్రాంతంలో ఉంటున్నాం, మీరు హైదరాబాద్లో పెద్ద లెవెల్ ఉంటారు. కాబట్టి మీరంతా ముందరకు వస్తేనే జరుగుతుంది, కానీ లేకపోతే జరగదు. కానీ నా యొక్క ఏదంటే మా యొక్క జడ్చర్ల తరఫుకి వెళ్ళి మీకు ఒకటే కోరుతున్నామన్నా, మీరంతా ఒక జేఏసీ లాగా ఏర్పడి మనం ఫస్ట్ మొట్టమొదటి ఏ గ్రూప్ మార్దాం, ఆ మార్చడానికి ఏం చేయాలో చెప్పండి, మేము చేయడానికి జడ్చర్లకి సిద్ధంగా ఉంటాం. మొట్టమొదటి నా జడ్చర్లకి వెళ్ళి చేయండి అన్న, మీరు అమరదీక్ష చేయమంటారా, లేకపోతే బంద్ పెట్టమంటారా, లేకపోతే ఇంకేమైనా చేయమంటారా, కార్యాలయం చేయమంటారా?
ఇక్కడ ఉన్న పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా నమస్కారాలు తెలియజేస్తూ, నేనైతే సర్పంచ్గా అయినా ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నా. నేను దాదాపు 95లో రాజకీయాల్లోకి వచ్చిన ఈ రోజు వరకు ఇంకా సమస్యలు ఎదుర్కొంటూనే ఉన్నా. అంటే మనము ఎక్కడన్నా ఏదన్నా సమస్య వస్తే ఫైట్ చేయడానికి వస్తే పెద్దవాళ్ళు వస్తారు, వేరే క్యాస్ట్ వాళ్ళు వచ్చి మన మీద కేసులు పెట్టడము ఇంకా రకరకాలుగా చేస్తారు. అవన్నిటికీ మనం బెదిరిపోకూడదు. ఎందుకంటే మనకు ప్రజలు మన మీద నమ్మి మనకు ఒక బాధ్యత సర్పంచ్గా, డిప్యూటీ సర్పంచ్గా, వార్డు మెంబర్గా ఇచ్చిర్రు కనుక ఆ బాధ్యతలు కూడా మీరందరూ కూడా ధైర్యంతో ఎదుర్కొని పని చేయాలని ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతూ, మొన్న
నా తోటి పార్టీ ఎవరైతే కార్యకర్తలు హైదరాబాద్ వెళ్ళి చొప్పరి శంకరన్న గారి అధ్యక్షుడిగా ఉంటే ఆయన అధ్యక్షతలో ఉన్నటువంటి నన్ను ఈ కాన్స్టిట్యున్సీకి సలహాదారుడుగా, ముద్రా సంఘానికి సలహాదారుడిగా ఇచ్చినందుకు వారికి ప్రత్యేకంగా నన్ను చూడకున్నా కూడా నాకు ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారితో మా నరసింహులు మాట్లాడించినప్పుడు వారు ఒకటే చెప్పారు, ఒక సందేశాన్ని ఇచ్చారు. దయచేసి ఈ సందేశాన్ని, శంకరన్న సందేశం నాతో నా ఫోన్లో మాట్లాడినప్పుడు కూడా నేను తెలియజేస్తున్నాను. అన్న, ఇప్పుడు రాబోయే సర్పంచ్ ఎలక్షన్లు ఇప్పుడు ఉన్న వరకు ఎంతవరకు ఉన్నది ఏమున్నా కానీ ఇప్పుడు రాబోయే ఎలక్షన్లలో సర్పంచులు కానీ, ఎంపీడీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ ఈ ఎలక్షన్స్ ముందు వస్తున్నాయి కాబట్టి ఈ ఎలక్షన్లలో ఖచ్చితంగా హైయెస్ట్ మనోళ్ళని తీసుకురావాలన్నా అని చెప్పింది. కానీ.
కమిషనర్ లింగం గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
షాద్ నగర్లో కూడా నేను ఏ పార్టీలో ఉన్నప్పటికీ మన వాళ్ళను ఒక 15 మంది సర్పంచులను గెలిపించుకున్నా, 10 మంది ఉప సర్పంచులను గెలిపించుకున్నా చాలా సంతోషంగా ఉంది. మనోళ్ళు జనరల్ సీట్లలో గెలిచిండ్రు, ఆశ్చర్యపడాలి మీరు. అసలు బీసీ కాదు, జనరల్ సీట్లలో. నేను మీ అందరికి ఒకటే చెప్తున్నా, ఐక్యతకు వచ్చినాం. కానీ మిత్రులారా, మనం కొన్ని పనులకి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు సర్పంచ్ అంటే ఆషమాషి కాదు. ఈ దేశంలో ఇద్దరే రాజులు, ఒకరు సర్పంచి, ఒకరు రాష్ట్రపతి. ఎందుకు రాజులు అంటే చెక్ పవర్ వీళ్ళిద్దరికే ఉంటుంది. ప్రధానమంత్రికి ఉండదు, ముఖ్యమంత్రికి ఉండదు, ఎమ్మెల్యేకి ఉండదు. అంటే అతను చేసిన పనిని చెక్కు రూపకంగా తీసుకునే పవరు ఒక సర్పంచ్కే ఉంటుంది. ఎంత పెద్ద పదవి అంటే ఇది. సర్పంచ్ ఎవరైతే అవుతారో గతంలో ఎమ్మెల్యేలు అయినరు, ఎంపీలు అయినరు, ముఖ్యమంత్రులు అయినరు, ప్రధానమంత్రులు అయినరు. మిత్రులారా, ఆషామాషి పోస్టు కాదు ఇది. ఇలా అటువంటి ప్రధానమైనటువంటి పోస్టు ఈ సర్పంచ్ పోస్టు. కానీ ఇలా ఏ ఊరు వెళ్ళినా, ఏ గ్రామం వెళ్ళినా ముదిరాజు బిడ్డ లేని ఊరు లేదు.
అధికంగా మనకు జనాభా ఉంటుంది. కానీ గతంలో మనం ఆర్థికంగా లేకపోవడం, రాజకీయంగా రాణించకపోవడం, వెనుకబడ్డాం. కానీ ఇప్పుడు మనందరి కృప వల్ల, ఆ భగవంతుడి కృప వల్ల బ్రహ్మాండంగా మనం ఐక్యతకు వచ్చినాం. కానీ ఇంకా కొన్ని పనులు చేసుకోవాలి మిత్రులారా. నేను మీ అందరికి ఒకటే చెప్తున్నా, వేదిక మీద ఉన్నోళ్ళకి కానీ కిందోళ్ళకి కానీ మనకు ఇంకా విద్యకు చాలా దూరంగా ఉన్నాం మిత్రులారా. పల్లెటూళ్ళలో నేను చూస్తున్నా, విద్య పై చదువులు చదివించండి దయచేసి. ఈ విద్యలు ఎంత ప్రధానమైందంటే, విద్య ఉంటే ఎక్కడికైనా చేరొచ్చు, చంద్రమండలానికి పోవచ్చు. కానీ ఆ విద్యకి ఇంకా చాలా దూరంగా ఉన్నాం. దయచేసి నేనేమంటున్నా, మనందరం కూడా మంచి తిండి తినకుండా పోతిమి, మంచి బట్ట కట్టకుండా పోతిమి, మంచి ఇల్లు కట్టుకోకుండా పోతిమి, కానీ మన పిల్లలను పై చదువులు చదివించండి మిత్రులారా. గంత పెద్ద పటుత్వం ఉంది. ఒక ఉదాహరణ చెప్తా నేను, చదువులు ఎంత బలం ఉందో. మా నాన్నకు మేము నలుగురం కుమారులు. మా నాన్న నన్ను చదివించిండు, మీ ముందర నాలుగు మాటలు మాట్లాడగలుగుతున్నాను. ఇంకో తమ్ముడిని చదివించలేదు, ఊర్లో వ్యవసాయం చేస్తూ ఉన్నాడు. ఇంకో తమ్ముడిని చదివించిండు, మీ మధ్యనే ఇక్కడ డిప్యూటీ సర్పంచ్గా ఇక్కడ వచ్చిండు. ఇంకో అతన్ని చదివించలే, అతను వ్యవసాయం చేస్తున్నాడు. ఒక తండ్రికి ఒక రక్తానికి పుట్టినటువంటి వాళ్ళము విద్య నేర్చుకుంటే ఏ స్థాయిలో ఉన్నాము, విద్య లేకపోతే ఏ స్థాయిలో ఉన్నామో ఒక్కసారి ఆలోచించండి. దయచేసి మీ అందరికీ నేను చేతులెత్తి మొక్కుతున్నా, శిరసు వంచి నమస్కరిస్తున్నా, మన పిల్లలను పై చదువులు చదివించండి. ఏమి అనక్కర్లేదు, ఆస్తి అనక్కర్లేదు, అంతస్తు అనక్కర్లేదు, చదివితే వాడు ఎక్కడికైనా పోగలుగుతాడు. ఆ చదువుకు దూరంగా ఉన్నాం మిత్రులారా. ఇవాళ కూడా పల్లెటూళ్ళల్లా మనము 10వ తరగతిలో చాలామంది ఇంటికి వస్తున్నారు, 12వ తరగతిలో ఇంటికి వస్తున్నారు. దయచేసి నేను ఒకటే చెప్తున్నా, ఏది ఏమి కానీ, ఎంత కష్టము రాని, ఎంత నిష్ఠూరకం రాని పిల్లలను చదివించండి. తర్వాత రాజకీయంగా ఎదగాలి. ఇలా రాజకీయాలు శాసిస్తున్నాయి, రాజకీయాలు ప్రతి శాసిస్తున్నాయి. ఒక ఊర్లో సర్పంచ్ ఉంటే అతనే రాజు, అతను అనుకున్న పని చేయగలడు. ఆ ఊర్లో ఒక కోటీశ్వరుడు ఉంటాడు, డబ్బు గల్లోడు ఉంటాడు, కానీ వాని మాట సాగదు, సర్పంచ్ మాట సాగుతుంది. కనుక మనమంతా రాజకీయంగా ఎదగాలి. ఈ రోజు పరిస్థితులల్లా డబ్బు నోరికే టికెట్ ఇస్తున్నారు. మనం కూడా డబ్బు సంపాదించాలి. మన వ్యవసాయ
గారికి ఈ రాష్ట్రంలో ముదిరాజులు ఎక్కడ మీటింగ్ పెట్టినా తమ్ముడు నేనున్నా అని ముందుకు వచ్చినటువంటి అందే బాబన్న, అందుకే వేదికమైనటువంటి పెద్దలు అనేక పార్టీల జెండాలు మోసి గూడెలు కాయలు కాసి నాడు సర్పంచులైనటువంటి నా అన్నలకు అక్కలకు వేదిక ఉన్నటువంటి నా ముదిరాజు కుల బంధువులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఆడ పెడితే దగ్గర అవుతలేదు, దగ్గర అవుతలేదు. ఆడ పెడితే దగ్గర అవుతలేదు అందుకని. ఏమి చెవాళ్ళు పెడుతున్నారు? చేతులు ఒక్క నిమిషం 2 నిమిషాలు చేస్తా ఒక వీడియో.
మిత్రులారా, ఒక ముదిరాజు జాతి ఈ రాష్ట్రంలో ఎక్కువ కులం ఉన్న జాతి, కానీ నేడు మనం అందరికన్నా రాజకీయంలో తక్కువగా సీట్లు సంపాదించుకుంటున్నాం. దానికి కారణం మన అనైక్యత కావచ్చు, లేదా మనం అందరం కలిసికట్టుగా ఉండకపోవడం, రాజకీయ పార్టీలకు ఎక్కువగా కష్టపడి పనిచేయడం. ఇక నుంచి అది ఉండొద్దని చెప్పి మొన్న శంకరన్న నాయకత్వంలో జ్ఞానేశ్వరన్న, ఈటల రాజేంద్ర అన్న, మన సీఎల్ అందరూ కూర్చొని ఇక ముదిరాజులకు ఒకటే ఉండాలి, మన అందరం విడివిడిగా పోతే నా జాతి వచ్చే తరాలకు మనం ఇచ్చే స్ఫూర్తి ఇది కాదని చెప్పి ఒక సమన్వయ కమిటీ వేసుకొని రేపు 30వ తారీఖు జరగనున్నటువంటి సర్పంచుల సన్మాన సభ కూడా సమన్వయ కమిటీ ద్వారానే మరి.
కాబట్టి మన సంఘాలకు ఏవైతే ఉన్నాయో చేపల సంఘాలు ఉన్నాయి కదా, ఆ సంఘాలకు తక్కువ నిధులు కేటాయించారు. గత ప్రభుత్వమే అన్యాయం చేసిందంటే ఈ ప్రభుత్వం ఇంకా తక్కువ నిధులు కేటాయించింది. కాబట్టి రేపు రాబోయే ఫిబ్రవరి మార్చి బడ్జెట్లోనైనా కనీసము 5,000 కోట్లు పెట్టి మరి ముదిరాజు ముద్దు బిడ్డలకు అక్కడైనా కొంచెం ఆర్థిక భరోసా ఇస్తేనన్నా కొద్దినన్నా వెసులుబాటు కల్పించే విధంగా ఉంటుంది. మరి మనము విద్యాపరంగా అభివృద్ధి చెందాలంటే కొంచెం ఆర్థిక పరంగా ఉంటేనే కదా మనము విద్యాపరంగా ముందుకెళ్ళేది. మనకు తిన్నికే గంజి లేదు కాబట్టి మరి అలాంటప్పుడు మన గంజి బెతుకులన్నీ ఇస్తేనన్నా కొద్దిగా బాగుపడడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా చాలా ప్రదేశాల్లో మన సంఘాలు ఉన్న దగ్గర.
ఏ గ్రూప్ కోసం పోరాడుతున్నాం. పోరాడే క్రమంలో మనకు మీ అందరికీ గుర్తుండొచ్చు, ఒక బై ఎలక్షన్ వచ్చింది మనకు 2008 అనుకుంటా, 2008లో మనకు బై ఎలక్షన్ వచ్చింది. ఇంకా 6 నెలల్లో శాసనసభ అయిపోతుంది. కేవలం 6 నెలలకి మాత్రమే మనకు అప్పుడు 6 నెలలే ఉండే శాసనసభ అయిపోవడానికి. 6 నెలల కోసం బై ఎలక్షన్ రావడం జరిగింది. దాంట్లో అప్పుడు కాంగ్రెస్ పార్టీలో నేను అప్పుడు కూడా నేను కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షునిగా ఉన్నా. అప్పుడు ఎర్రశేఖర్ గారు కూడా ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ నుంచి మల్లురవి గారు పోటీ చేస్తున్నారు. నవాపేటకు రాజశేఖర రెడ్డి గారు రావడం జరిగింది. నవాపేటకు రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత అంతా కాంగ్రెస్ వాళ్ళతో అందరితోటి మీటింగ్ పెట్టుకొని ఒకటే మాట చెప్పిండు, మనం ఎట్లయినా కూడా తెలంగాణలో ఇది మనం తెలంగాణ మనం జడ్చర్ల నియోజకవర్గం మనం గెలవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రేపు 6 నెలల్లో మళ్ళా అధికారంలో మళ్ళా ఎన్నికలు రాబోతున్నాయి. మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం రావాలంటే కంపల్సరీగా మనం ఏదైతే బై ఎలక్షన్ ఉందో ఇది 6 నెలల కోసం ఉన్నా కూడా మనం కంపల్సరీ ఈ ఎలక్షన్ గెలవాలని చెప్పి వారందరితోటి కాంగ్రెస్ పార్టీలు అందరితోటి మీటింగ్ పెట్టుకొని మాట్లాడితే ఆనాడు నేను అప్పుడు దాదాపు ఒక 10-12 సంవత్సరాలు అయిందేమో, ఆనాడు నేను లేచి ఒకటే మాట చెప్పిన, అన్న జడ్చర్ల గెలవాలంటే ఇక్కడ చాలా మంది ముదిరాజులు ఉన్నారు. ముదిరాజులే కాదు ఇక్కడ ఎక్కువ శాతం బీసీలు ఉన్నారు. బీసీలు కానీ ముదిరాజులు కానీ అందరూ కూడా సత్యమన్నను దేవుడుగా పోలుస్తారు. ఇక్కడ సత్యమన్న తమ్ముడు నిలబడ్డాడు. ఇక్కడ సత్యమన్న తమ్ముని మీద మనం గెలవాలంటే చాలా ఇబ్బందికరమైన విషయం. కానీ మీకు నేను ఒక మాట ఇస్తున్నా, ఏ విధంగా అయితే 2004లో మనం ఎలక్షన్ పోయే ముందు మనం మేనిఫెస్టోలో మనం ముదిరాజులను డి గ్రూప్ నుంచి ఏ గ్రూప్ చేస్తామని చెప్పి మీరు వాగ్దానం ఇచ్చిండ్రో ఆ వాగ్దానాన్ని ఇక్కడ అమలు చేయండి, ఇక్కడ మేము చేస్తామని చెప్పండి, తప్పకుండా మల్లు రవి గారిని మేము గెలిపించుకొని వస్తాం, మా వాళ్ళతోటి మేము మాట్లాడతాం. 6 నెలలే ఉంది శాసనసభ, 6 నెలల శాసనసభలో ఎర్రశేఖర్ అన్న గెలవడం కంటే కూడా మా ముదిరాజులకు ఏ గ్రూప్ రావడం ముఖ్యం అని చెప్పి ఆనాడు వారితో చెప్తే ఆ సభలో వారు ఏం మాట్లాడలేదు. కానీ ఇమీడియట్గా మళ్ళా హన్వాడలో సభ జరిగింది. ఆ సభ హన్వాడ సభలో నన్ను ఆయన దగ్గరికి పిలుచుకొని నేను ఇక్కడ అనౌన్స్ చేస్తా, నాకు జడ్చర్ల సీట్ కంపల్సరీ గెలిపించుకొని రావాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది అంటే ఆనాడు వారు హన్వాడలో అనౌన్స్ చేసిండ్రు. అంటే అప్పుడు జడ్చర్ల నియోజకవర్గంలోనే ఇక్కడనే అనౌన్స్ అయింది కాబట్టి జడ్చర్ల నిజంగా కూడా మనకు శుభం కాబట్టి జడ్చర్ల నుంచి ఆనాడు అయింది. వారు అనౌన్స్ చేసిన తర్వాత అందరినీ కూడా కన్విన్స్ చేసి చాలా తక్కువ మార్జిన్ తోటి మనం మల్లు రవి గారిని గెలిపించడం జరిగింది ఆనాడు. ఆనాడు ప్రధానమైన సమస్య ఏ గ్రూప్ కాబట్టి ఏ గ్రూప్ కోసం మేమంతా కూడా పోరాడినాం. ఏ గ్రూప్ రావాలంటే ఆనాడు ముఖ్యమంత్రి గారు రాజశేఖర్ రెడ్డి గారు ఆనాడు వాగ్దానం చేస్తే మన పెద్దలు కాసాని జ్ఞానేశ్వర్ అన్న, బండప్రకాష్ అన్న, జగన్మోహన్ అన్న, ఇంకా అనేక మంది పెద్దలు ఆనాడు ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయి హన్వాడలో మీరు చెప్పినందుకు అంటే అప్పుడు ఎలక్షన్ కంటే ముందుకు మనకు జియో 15 మనకు తీసుకొని ఏ గ్రూప్ చేయడం జరిగింది. కానీ కొన్ని కారణాల వల్ల దాన్ని మనం నిలుపుకోలేకపోయినాం. ఏది ఏమైనా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు కూడా చాలా స్పష్టంగా ఉన్నారు. ముదిరాజులకు నేను ఏదో ఒకటి చేయాలి, ముదిరాజులకు నేను తప్పకుండా న్యాయం చేస్తా అనే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. ఇవాళ ముదిరాజులకు న్యాయం చేయాలంటే అనేక సంవత్సరాల నుంచి డి గ్రూప్ నుంచి ఏ గ్రూప్ సమస్య ఉంది, ఆ సమస్య నేను తప్పకుండా తీరుస్తానని చెప్పి.
పేరు పేరున నమస్కారాలు. ఇవాళ ఈ నిర్వహణ చేసినటువంటి పెద్దలు, ఈ నిర్వహణకు కష్టపడ్డటువంటి వాళ్ళు, మళ్ళా జడ్చర్ల తాలూకాలో, జడ్చర్ల నియోజకవర్గంలో మరి ముదిరాజు జెండా ఎగరవేయాలని కంకణం కట్టుకున్నటువంటి వాళ్ళకందరికీ తల వంచి నమస్కారం చేస్తున్నా నేను. జిల్లా ఉపాధ్యక్షులుగా బత్తుల నరసింహ గారు, గుండబోన శేఖర్ గారు, కునుకు లక్ష్మయ్య గారు, ఉల్లా శేఖర్ గారు, కోళ్ళ శాంతయ్య గారు, పద్మ కృష్ణ గారు, విజయ్ గారు, గడి శేఖర్ గారు, చాకూరు శేఖర్ గారు, వీరితో పాటు రాత్రనగా పగలనగా కష్టపడి దీన్ని విజయవంతం చేసుకుంటే మనకు పేరుంటుంది, మన జాతి నిలబడుతుందని కష్టపడ్డటువంటి పెద్దలందరికీ శేఖర్ గారు, నరసింహులు గారు, కృష్ణ గారు, రవి గారు, లక్ష్మయ్య గారు, విజయ్ గారు, ఇంకా అందరికీ నా కాగితంలో లేనటువంటి వాళ్ళందరికీ కూడా నమస్కారాలు. సభ ఎంత ఉన్నదనేది కాదు, ఇది ఎంత ఇన్స్పిరేషన్ ఇస్తుంది అనేదే గొప్ప. అందరూ మాట్లాడిందని నేను ఏకీభవిస్తున్నా.
ఇలా మనకు కావాల్సింది ఏమిటి, మనకు జరగాల్సింది ఏంది, ఇప్పటిదాకా జరిగింది ఏంది? 14 నియోజకవర్గాల నుండి 1952 నుంచి ఇప్పటి వరకు కొల్లాపూర్లో 2 సార్లు గెలిచి, మక్తల్లో 3 సార్లు గెలిచి, వనపర్తిలో 3 సార్లు గెలిచి, మహబూబ్ నగర్లో 5 సార్లు గెలిచి, అదేవిధంగా ఇవాళ షాద్ నగర్లో కానీ మిగతా చోట కానీ మనకు అవకాశాలు రాక ఒకనాడు మహబూబ్ నగర్లో లైట్ ఆంజనేయులు గారు ఇండిపెండెంట్గా గెలిచినటువంటి గడ్డ, శేఖర్ గారు 4 సార్లు గెలిచి మంత్రిగా చేసినటువంటి గడ్డ, ఇవాళ వనపర్తిలో 5 సార్లు పోటీ చేసి 2 సార్లు ఎమ్మెల్యేగా బాలకృష్ణయ్య గారు గెలిచినటువంటి గడ్డ, 1960.